విద్యార్థులందరికీ నమస్కారం. ఈ వీడియో నందు పదవ తరగతి గణితం శ్రేణుల చాప్టర్ నుంచి ఫోర్ మార్క్స్ లేదా సిక్స్ మార్క్స్ క్వశ్చన్ను నేర్చుకుందాం. మరి ఒకసారి క్వశ్చన్ గమనించినట్టయితే వంద నుండి ఐదు వందల వరకు గల సంఖ్యల్లో తొమ్మిది చేత భాగించబడే సంఖ్యల మొత్తం కనుగొనండి. ఇది మన క్వశ్చన్. వంద నుండి ఐదు వందల వరకు గల సంఖ్యల్లో తొమ్మిది చేత భాగించబడే సంఖ్యల మొత్తం కనుగొనండి. ముందుగా వంద నుండి ఐదు వందల వరకు చూసినట్టయితే ఏ ఏ సంఖ్యలు ఉంటాయి అది రాద్దాం. ఫస్ట్ స్టెప్లో కూడా వంద, నూట ఒకటి, నూట రెండు, ఈ విధంగా ఐదు వందల వరకు అన్నాడు కూడా ఐదు వందలు కూడా తీసుకోవాలి. లేదా వంద నుండి ఐదు వందల లోపు అంటే నాలుగు వందల నలభై తొమ్మిది తొంభై తొమ్మిది వరకు తీసుకోవాలి. వంద మరియు ఐదు వందల మధ్యలో అంటే నాలుగు వందల ఒకటి నుంచి నాలుగు వందల తొమ్ సారీ నూట ఒకటి నుంచి నాలుగు వందల తొంభై తొమ్మిది వరకు తీసుకోవాలి. ఇప్పుడు తొమ్మిది చేత భాగించబడే సంఖ్యలు. మరి వందను చూడండి ఇక్కడ ఒకసారి ఏ విధంగా చెక్ చేసుకోవాలి అంటే తొమ్మిదితో భాగించాలి. తొమ్మిది ఒకట్ల తొమ్మిది, ఒకటి, మళ్ళీ తొమ్మిది ఒకట్ల తొమ్మిది, ఎంత మిగిలింది? ఒకటి మిగిలింది. ఆ ఒకటికి ఏ సంఖ్యను కలిపితే తొమ్మిది వస్తుంది? ఎనిమిది. కాబట్టి నూట ఎనిమిది ఫస్ట్ నెంబర్. సో తొమ్మిది చే భాగించబడే సంఖ్యలు. సో తొమ్మిది చే భాగించబడే సంఖ్యలు మొదటిదంతా నూట ఎనిమిది, నెక్స్ట్ తొమ్మిది కలిపితే నూట పదిహేడు, నెక్స్ట్ ఇదంతా నూట ఇరవై ఆరు. ఈ విధంగా రాసుకుంటూ వెళ్తే చివరి సంఖ్య ఎంత ఉంది? ఐదు వందలు. ఈ ఐదు వందలను తొమ్మిదితో భాగించాలి. తొమ్మిది ఐదుల నలభై ఐదు, ఐదు మిగిలింది, మళ్ళీ తొమ్మిది ఐదుల నలభై ఐదు, ఇంకెంత మిగిలింది? ఐదు మిగిలింది. సో మిగిలినటువంటి శేషాన్ని మైనస్ చేయాలి. మైనస్ చేసి ఎంత మిగిలింది? నాలుగు వందల తొంభై ఐదు. ఇది వంద నుండి ఐదు వందల వరకు ఉన్నటువంటి తొమ్మిది చేత భాగించబడే సంఖ్యలు. ఇప్పుడు తొమ్మిది చేత భాగించబడే సంఖ్యలు వచ్చినాయి కాబట్టి నెక్స్ట్ ఏం చేయాలంటే వాటి సంఖ్యల మొత్తం తెలుసుకోవాలి. సంఖ్యల మొత్తం తెలుసుకోవాలి అంటే ముందు సంఖ్యలు ఎన్నునో తెలియాలి. ఎందుకంటే మన సంఖ్యల మొత్తానికి సూత్రం S N is equal to N by two into two A plus N minus one into D. మరి ఇందులో ఏ తెలుసు, మొదటి పదం తెలుసు, అలాగే ఎన్ కావాలి. అయితే ఇక్కడ వచ్చినటువంటి సంఖ్యలు ఏమొచ్చినాయి? నూట ఎనిమిది, నూట పదిహేడు, నూట ఇరవై ఆరు, డాష్ డాష్ నాలుగు వందల తొంభై ఐదు. ఇది ఇక్కడ ఎక్కడ అంకశ్రేణిని ఇవ్వలేదు కాబట్టి ఇక్కడ ఏం రాస్తామంటే నెక్స్ట్ స్టెప్లో వరుస సంఖ్యల భేదము, వరుస సంఖ్యల భేదం ఎంత ఉంది? తొమ్మిది ఉంది. స్థిరంగా ఉంది కాబట్టి వరుస సంఖ్యల భేదం తొమ్మిది కావున స్థిరంగా ఉన్నట్టయితే ఇది అంకశ్రేణి అవుతుంది. అలాగే ఇది అంకశ్రేణి అయినప్పుడు మరి సామాన్య భేదం కావాలి కాబట్టి ఇక్కడ ఏదైతే భేదం ఉందో అదే మనకి సామాన్య భేదం అవుతుంది. ఎంత? తొమ్మిది. ఇప్పుడు మరి పదాల సంఖ్య కావాలి కాబట్టి చివరి పదము ఈ అంకశ్రేణిలో కూడా చివరి పదం ఎంతైతే ఉందో దాన్ని ఏ అని అనుకుంటాం. నాలుగు వందల తొంభై ఐదు చివరి పదం అవుతుంది. సో నాలుగు వందల తొంభై ఐదు చివరి పదం కాబట్టి ఏఎన్ is equal to సూత్రం ఏంది? A plus N minus one into D. ఇందులో కూడా మరి చివరి పదం ఏఎన్ అనేది నాలుగు వందల తొంభై ఐదు is equal to ఏ అంటే మొదటి పదం నూట ఎనిమిది plus N minus one into D అంటే తొమ్మిది ప్లస్ నూట ఎనిమిది కుడివైపు నుంచి ఎడమవైపుకి వస్తే మైనస్ నూట ఎనిమిది.
Is equal to తొమ్మిదితో గుణిస్తే తొమ్మిది ఎన్ మైనస్ తొమ్మిది. నాలుగు వందల తొంభై ఐదుకి వెళ్ళి నూట ఎనిమిది మైనస్ చేసినట్టయితే ఏడు ఎనిమిది మూడు, మూడు వందల ఎనభై ఏడు వస్తుంది. అలాగే మైనస్ తొమ్మిది కుడివైపు నుంచి ఎడమవైపుకి వస్తే ప్లస్ తొమ్మిది is equal to nine n. ఇప్పుడు మూడు వందల ఎనభై ఏడుకి తొమ్మిది కలిపితే మూడు వందల తొంభై ఆరు is equal to తొమ్మిది n. N is equal to మూడు వందల తొంభై ఆరు బై తొమ్మిది, తొమ్మిది నాలుగు ముప్పై ఆరు, తొమ్మిది నాలుగు ముప్పై ఆరు. So N is equal to ఎంత వచ్చింది? నలభై నాలుగు వచ్చింది. అనగా పదాల సంఖ్య అంటే మనకు ఉన్నటువంటిది వంద నుండి ఐదు వందల వరకు ఉన్నటువంటి తొమ్మిది యొక్క భాగించబడే సంఖ్యలు లేదా తొమ్మిది యొక్క గుణిజాలను మనకి నలభై నాలుగు ఉంటాయి. ఇప్పుడు ఎస్ఎన్ వచ్చింది. నెక్స్ట్ ఏం కావాలి? సంఖ్యల మొత్తం కూడా తెలుసుకోవాలి. సంఖ్యల మొత్తానికి రెండు సూత్రాలు ఉన్నాయి. S N is equal to n by two into two a plus n minus one into d. అలాగే రెండవ సూత్రము n by two into a plus L. ఇక్కడ ఒకవేళ మొదటి పదము చివరి పదం రెండు తెలుస్తూ పదాల సంఖ్య కూడా తెలిసినట్టయితే రెండవ సూత్రాన్ని వాడతాం. ఇప్పుడు ఈ సూత్రం ప్రకారం S forty four is equal to forty four by two into a అంటే మొదటి పదం నూట ఎనిమిది, అలాగే చివరి పదం నాలుగు వందల తొంభై ఐదు. సో భాగిస్తే ఇరవై రెండు, నూట ఎనిమిదికి నాలుగు వందల తొంభై ఐదు కూడినట్టయితే మనకి ఆరు వందల మూడు వస్తుంది. ఆరు వందల మూడును రెండుతో గుణిస్తే పదమూడు వేల రెండు వందల అరవై ఆరు అవుతుంది. పదమూడు వేల రెండు వందల అరవై ఆరు. ఇది మనకి వంద నుండి ఐదు వందల వరకు ఉన్నటువంటి తొమ్మిది యొక్క గుణిజాలు లేదా తొమ్మిది చే భాగించబడే సంఖ్యల యొక్క మొత్తం. చూడండి ఏ విధంగా సాల్వ్ చేసిన మరొకసారి చూద్దాం. ముందు ఇచ్చిన సంఖ్యలు రాసుకున్నాం, అందులో తొమ్మిది చేత భాగించబడే సంఖ్యల్ని రాసుకున్నాం. మరి నూట ఎనిమిది మొదటి సంఖ్య, నూట పదిహేడు రెండో సంఖ్య, నూట ఇరవై ఆరు మూడో సంఖ్య, చివరి సంఖ్య నాలుగు వందల తొంభై ఐదు. ఇక్కడ వరుసగా ఉన్నటువంటి సంఖ్యల మధ్య భేదము స్థిరంగా ఉంది కాబట్టి ఇది మనకి అంకశ్రేణి అవుతుంది. సామాన్య భేదం తొమ్మిది అవుతుంది. చివరి భేదం నాలుగు వందల తొంభై ఐదు అనుకున్నట్టయితే మరి నాలుగు వందల తొంభై ఐదు ఈజ్వల్ టు నూట ఎనిమిది plus n minus one into nine. ఇందులో ప్లస్ నూట ఎనిమిది కుడివైపు నుంచి ఎడమవైపుకి వస్తే మైనస్ అవుతుంది, తీసేస్తే మూడు వందల ఎనభై ఏడు, మైనస్ తొమ్మిది కుడివైపు నుంచి ఎడమవైపుకి వస్తే ప్లస్ తొమ్మిది ఈజ్వల్ టు నైన్ ఎన్, కూడితే ఎన్ ఈజ్వల్ టు మూడు వందల తొంభై ఆరు బై తొమ్మిది, భాగారం చేస్తే నలభై ఆరు నాలుగు వచ్చింది పదాల సంఖ్య. ఇప్పుడు S N is equal to n by two into a plus L అనగా నూట ఎనిమిది ప్లస్ నాలుగు వందల తొంభై ఐదు కూడితే ఆరు వందల మూడు అవుతుంది. రెండుతో భాగిస్తే ఇరవై రెండు, ఇరవై రెండు ఇంటూ ఆరు వందల మూడు చేసినట్టయితే పదమూడు వేల రెండు వందల అరవై ఆరు అవుతుంది. ఈ విధంగా మనకి ఇచ్చినటువంటి క్వశ్చన్కు సాల్వ్ చేయడం జరిగింది. Thank you friends. Like, share and subscribe my YouTube channel.